లోక్సభ ఎన్నికల్లో పోటీ కోసం అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు అటు ఢిల్లీ చుట్టూ, ఇటు సీఎం రేవంత్ రెడ్డి, ఇతర టీపీసీసీల పెద్దల చుట్టూ కాళ్లరిగేలా ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇతర పార్టీల కంటే ముందే ఎంపిక ప్రక్రియ ప్రారంభించిన అధికార కాంగ్రెస్ పార్టీ టికెట్ల ఖరారు రేసులో మాత్రం కొంత వెనకబడినట్టు కనిపిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీలు చాప కింద నీరులా తమ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలో ముందుకెళ్తుంటే కాంగ్రెస్లో మాత్రం కొంత డైలమా కనిపిస్తోంది. రాష్ట్రంలో అధికారం దక్కిన నేపథ్యంలో ఇతర పార్టీల నుంచి పెద్ద చేపలు తమ గాలానికి చిక్కుతాయనే ఆలోచనతో పాటు పార్టీలో అంతర్గతంగా నెలకొన్న పోటీ కూడా ఇందుకు కారణమని తెలుస్తోంది. కాగా టికెట్ల విషయమై త్వరలోనే ఢిల్లీలో జరిగే స్క్రీనింగ్ కమిటీ భేటీ తర్వాత స్పష్టత వస్తుందని, ఆ తర్వాత సీఈసీ సమావేశంలో ఖరారయ్యే అవకాశాలున్నాయని చెబుతున్నారు. ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉండటంతో సరైన సమయంలోనే అభ్యర్థుల ప్రకటన ఉంటుందని అంటున్నారు. కాగా రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి ప్రస్తుతం రాష్ట్రంలో లోక్సభ సీట్లకు టికెట్ల ఎంపిక, అభ్యర్థిత్వాల పరిశీలనపైనే పూర్తి స్థాయి దృష్టి కేంద్రీకరించినట్లు పార్టీ వర్గాల సమాచారం. ఇటీవలే పార్టీలో చేరిన కొందరు నేతలకు లోక్సభకు పోటీ చేసే అవకాశం ఇస్తారనే చర్చ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఐదు రిజర్వ్డ్, మూడు బీసీ, ఒకటి మైనార్టీకి రాష్ట్రంలోని మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో మూడు ఎస్సీలకు, రెండు ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. ఇవి పోను మిగిలిన పన్నెండు స్థానాల్లో మూడు స్థానాలకు బీసీలకు ఇస్తారని, ఒక్క స్థానాన్ని మైనార్టీలకు కేటాయిస్తారని గాంధీభవన్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మిగిలిన ఎనిమిది చోట్ల జనరల్ అభ్యర్థులు పోటీ చేయనున్నట్లు సమాచారం. ఈసారి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేస్తారనే అంశంపై గాంధీభవన్ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. కేరళలోని వాయనాడ్ స్థానంలో ఇండియా కూటమి నుంచి సిపిఐ పోటీ చేస్తుందన్న వార్తల నేపథ్యంలో రాహుల్ గాంధీ కర్ణాటక లేదా తెలంగాణ నుంచి బరిలో ఉంటారని తెలుస్తోంది. గతంలో కూడా సోనియా, ప్రియాంక గాంధీ తెలంగాణలో పోటీ చేస్తారని, సోనియా గాంధీని తెలంగాణ నుంచే రాజ్యసభకు ఎంపిక చేస్తారనే వార్తలు వినిపించాయి. ఇప్పుడు తాజాగా రాహుల్ గాంధీ పేరు తెరపైకి రావటం గమనార్హం. ఒకవేళ ఆయన తెలంగాణ నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకుంటే ఖమ్మం లేదా నల్గొండ లోక్సభ స్థానాల నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.